బుల్లితెర ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న బిగ్ బాస్ సీజన్ నైన్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా ఎనిమిది సీజన్లు పూర్తి చేసుకున్న బిగ్ బాస్ షో ఈసారి మరింత కొత్తగా ముందుకు రానుంది. ప్రతి సీజన్లో ఏదో ఒక కాన్సెప్ట్తో ముందుకు వస్తున్న బిగ్ బాస్ షో ఈసారి సరికొత్తగా అలరించనుంది. ప్రతి సీజన్లో కొన్ని మార్పులు, డిఫరెంట్ కంటెంట్ ఉంటుంది. అలాగే ఈ సీజన్లో కూడా కొత్త కొత్త మార్పులు తీసుకొచ్చారు. బిగ్ బాస్ అంటే సెలబ్రిటీలు ఎక్కువగా ఉంటారు. వీరిలో యాంకర్లు, డాన్సర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఇలా ఉంటారు. అయితే ఈసారి సామాన్యులకు కూడా బిగ్ బాస్ అవకాశం కల్పించనుంది. ఈ క్రమంలోనే బిగ్ బాస్ అగ్ని పరీక్షను ప్రారంభించింది. కొంతమంది సామాన్యులను సెలెక్ట్ చేసి అందులో ఎవరైతే టాస్క్లో ఆడి గెలుస్తారో వారికి బిగ్ బాస్లోకి అవకాశం ఇవ్వనుంది. ఈ బిగ్ బాస్ త్వరలో ప్రారంభం కానుందంటే పలు సెలబ్రిటీల పేర్లు తెరపైకి వస్తాయి. అయితే lady choreographer Srashti Varma Bigg Boss Telugu season నైన్లోకి entry ఇవ్వనున్నట్లు సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుంది. ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఢీ డ్యాన్స్ షో ద్వారా పాపులారిటీ సంపాదించుకున్న ఈమె ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా కొన్ని రోజులు వర్క్ చేసింది. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్గా సృష్టి రాణిస్తుంది. వరుస సినిమా సాంగ్స్, ఆల్బమ్ సాంగ్స్కు కొరియోగ్రఫీ చేస్తూ రోజు రోజుకి బిజీగా మారుతుంది. గతేడాది విడుదలైన పుష్ప టూలో కొన్ని సాంగ్స్కు డ్యాన్స్ కంపోజ్ చేసి తన సత్తా ఏంటో చాటుకుంది. అయితే ఈమె బిగ్ బాస్లోకి వెళ్తుందా లేదా అనేది క్లారిటీగా తెలియాలంటే బిగ్ బాస్ షో స్టార్ట్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే. ఇదిలా ఉండగా బిగ్ బాస్ కోసం బుల్లితెర ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు తెలుగులో ఎనిమిది సీజన్లు కంప్లీట్ కాగా బిగ్ బాస్ తొమ్మిదవ సీజన్ త్వరలోనే ప్రారంభం కానుంది. అయితే మొదటి సీజన్ను ఎన్టీఆర్, రెండో సీజన్ కు నాని హోస్ట్ గా చేశారు. మూడో సీజన్ నుంచి అక్కినేని నాగార్జున హోస్ట్ గా చేస్తున్నారు. అయితే ఈ బిగ్ బాస్ తొమ్మిదవ సీజన్ కు బాలకృష్ణ హోస్ట్ గా చేస్తారని జోరుగా ప్రచారం సాగింది. కానీ అక్కినేని నాగార్జున హోస్ట్ గా చేయనున్నారు. దీనికి సంబంధించిన ఓ వీడియోను కూడా బిగ్ బాస్ టీం విడుదల చేసింది. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభం కానుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.